Welcome to Namitha news. పుంగనూరులో వెన్నుపోటు దినోత్సవం పోస్టర్ ఆవిష్కరణ చేసిన మాజీ ఎంపీ రెడ్డప్ప. జూన్ 4వ తేదీకి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అవుతున్న నేపథ్యంలో ఎన్నికల సమయంలో ఎన్నో హామీలను గుప్పించి గద్దెనెక్కి ఒక్క హామీ కూడా అమలు చేయలేదని, ఇలా మోసం చేయడం చంద్రబాబు నైజాం అంటూ ప్రజలను మోసం చేసి వెన్నుపోటు దినోత్సవంగా కూటమి వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని వైఎస్ఆర్సీపీ కేంద్ర నాయకత్వం పిలుపు మేరకు పుంగనూరు పట్టణంలోని దివంగత నేత వైఎస్ఆర్ విగ్రహం వద్ద జూన్ 4వ తేదీన జరిగే వెన్నుపోటు దినోత్సవం పోస్టర్ను ఆవిష్కరణ చేసిన చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డప్ప. ఈ కార్యక్రమంలో Punganur municipality chairman Aleem Basha, MPP Bhaskar Reddy, YSRCP minority నాయకులు ఫక్రుద్దీన్, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జూన్ 4వ తేదీ వెన్నుపోటు దినంగా ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఆ ప్రోగ్రాంకి 4వ తేదీ పుంగనూరు నియోజకవర్గ స్థాయిలో పుంగనూరు హెడ్ క్వార్టర్స్ పుంగనూరులో మున్సిపాలిటీలో పెట్టడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంకి ప్రతి ఒక్క నాయకులు కానీ కార్యకర్తలు కానీ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా తెలియజేస్తున్నాను. అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారి, మిథునన్న గారి సూచనల మేరకు ప్రోగ్రాము వాళ్ళు కూడా పాల్గొనే అవకాశం, వాళ్ళు కూడా పాల్గొంటారు కాబట్టి పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలనేసి తెలియజేస్తున్నాను.
మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారము జూన్ 4వ తేదీన తలపెట్టిన వెన్నుపోటు దినాన్ని దిగ్విజయంగా జరుపుకోవాలనేసి ఈరోజు గ్రామీణ ప్రాంతం నుంచి, పట్టణ ప్రాంతం నుంచి వైఎస్ఆర్సీపీ అభిమానులు, రామచంద్రారెడ్డి గారి అభిమానులు, మిథున్ రెడ్డి గారి అభిమానులు ఇక్కడికి రావడం జరిగింది. మేము రేపు సంబంధిత అధికారులు కూడా రిప్రజెంటేషన్ ఇస్తాము, 4వ తేదీ పర్మిషన్ కావాలనేసి. కాబట్టి 4వ తేదీ పెట్టిన కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయాలనేసి పోలీసు రాజ్యంగా ఇప్పుడు అందరూ కూడా చెప్పుకుంటున్నారు. పోలీసులు తప్పితే ఇంక ఏరే పరిపాలన ఏం జరగడం లేదు. మాట వస్తే వైకాపా నాయకులు కార్యకర్తలందరినీ కూడా అరెస్ట్ చేసి జైలుకి పంపిస్తూ వాళ్ళు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చకుండా చాలా అన్యాయాలు చేస్తున్నారు. కాబట్టి మనమందరూ కూడా ముందుకొచ్చి ఎలాంటి పరిస్థితులు ఎవరికి భయపడకుండా మీరు ఎప్పుడు ఎవరు ఏ టైంలో వచ్చినా కూడా మేము కూడా పోలీసు అధికారులతో మాట్లాడి మీకు కావాల్సిన న్యాయాన్ని చేకూర్చడానికి ముందుంటామనేసి పట్టణంలో మున్సిపల్ చైర్మన్ కానీ, కౌన్సిలర్స్ కానీ, వైస్ చైర్మన్ కానీ, అదేవిధంగా రూరల్లో ఎంపీపీ గారు, జెడ్పీటీసీ, వైస్ ఎంపీపీలు, సర్పంచులు, ఎంపీటీసీ అందరూ కూడా మన వాళ్ళందరూ కూడా చెక్కు దొరకకుండా ఉన్నారు. మనమందరూ ఐకమత్యంగా ఉండి పోరాడి రామచంద్రారెడ్డి ఆదేశాల ప్రకారం పార్టీని బలోపేతం చేయడానికి మనమందరూ కంకణబద్ధులు కావాలనేసి మీకు అందరికీ విన్నవించుకుంటున్నాం. జై జగన్.